Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలో రాజీవ్ రహదారిపై తరచూ ప్రమాదాలు జరుగుతుండటంతో ప్రాణాలు కోల్పోతున్నారు. ఇందుకుగాను ఎల్ఎండి పోలీసులు తగు చర్యలు చేపట్టారు. ఎల్ఎండి పోలీస్ స్టేషన్ పరిధిలోని అల్గునూరు నుండి నుస్తులాపూర్ వరకు యూటర్న్ వద్ద భారీ జంక్షన్ ఉన్న ప్రదేశంలో ట్రాఫిక్ కానిస్టేబుళ్లు ఉన్నట్లుగానే కనిపించేలా ట్రాఫిక్ కానిస్టేబుల్ ని పోలి ఉండే బొమ్మల్ని తయారు చేసి ఏర్పాటు చేశారు. వాహనదారులు దూరం నుండి చూస్తే ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉన్నట్లుగానే బొమ్మలు కనిపిస్తున్నాయి. అలాగే అల్గునూరు నుండి రేణిగుంట వరకు ఉన్న యూటర్న్ల వద్ద ట్రాఫిక్ బారికేడ్లను రూపొందించారు. యూటర్న్ల వద్ద రోడ్డుకి ఇరువైపులా బారికేడ్లను ఏర్పాటు చేశారు. సిపి గౌసాలం ఆదేశాల మేరకి ప్రమాదాల నివారణ చర్యల్లో భాగంగా 6 ట్రాఫిక్ కానిస్టేబుళ్ల బొమ్మల్ని ఏర్పాటు చేశామని ఎస్ఐ కదిరి శ్రీకాంత్ తెలిపారు. వాహనదారులు మద్యం సేవించి వాహనాలు నడపవద్దని సూచించారు.
చాలామంది కూడా అతివేగంతో చాలామంది కూడా చనిపోవడం జరుగుతుంది. దీనికి కారణం మెయిన్గా అతివేగం. ఇప్పుడు మేము అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఈ జంక్షన్లలో కావచ్చు, యూటర్న్ల దగ్గర కావచ్చు, అతివేగం వల్ల తర్వాత రోడ్డు క్రాస్ చేస్తున్న సందర్భంలో చాలా మంది కూడా చనిపోతూ ఉన్నారు. వాటిని కంట్రోల్ చేయాలి, స్పీడ్ని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మా పోలీస్ తరఫున 30 స్టాపర్లని ఆల్ జంక్షన్స్ దగ్గర, తర్వాత ఆల్ యూటర్న్స్ దగ్గర ఏర్పాటు చేయడం జరగడం జరిగింది. అంతేకాకుండా స్పీడ్ని అంటే ఒక ఎప్పుడు అంటే పోలీసు ఎప్పుడైనా పోలీసు ఉంటే స్పీడ్ అనేది కంట్రోల్ తగ్గుతుంది. ఎప్పుడు కూడా అతివేగం కాకుండా నెమ్మదిగా వెళ్ళడం, ఇంటికి సురక్షితంగా పోవడం, ఇలాంటివి చూసుకొని మనం నెమ్మదిగా పోవడంతో మన ఫ్యామిలీ కూడా, ఎందుకంటే ఇంటి దగ్గర మన ఫ్యామిలీ కూడా ఎంతో వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి మనం జాగ్రత్తగా వెళ్ళేసి మనం ఈ రోడ్డు నివారణలో భాగంగా, ప్రమాదాల్లో భాగంగా మనం మన వంతుగా బాధ్యత వహించాలి.